Hi అండి, నమస్తే. నేను మీ Nagesh Gangula. కొంచెం అడ్వాన్స్గా ఆలోచించి ఆఫ్టర్ ఎలక్షన్ ఎలా ఉండబోతుంది, ఎలా ఉంటుంది, దాన్ని ముందుగా ఆలోచన చేసుకొని ముందు చూపుతో ఈరోజే 9 ప్రశ్నలు మిమ్మల్ని అడగబోతున్నాం. మీలో ఎవరైనా సరే కొంతలో కొంతైనా సరే రాజకీయ పరిజ్ఞానం ఉండి నిజంగా నేను అడిగే ప్రశ్న సరైందేనా, సరైంది కాదా, వాటికి సరైంది కాదు అంటే మీ దగ్గర ఒక వివరణ ఉండాలి, సరైందే అంటే దానికి సమాధానం కూడా ఉండాలి. సమాధానం మీకు తెలిస్తే చెప్పండి. నేను కొన్ని ప్రశ్నలు అయితే తెలుగుదేశం వారికి సపోర్ట్ చేసే వాళ్ళని, జనసేనకి సపోర్ట్ చేసే వాళ్ళని, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో ఎవరైతే మేధావి వర్గాలను చెప్పుకుంటారో, సామాన్యుడు ఎలాగో ఒక ఫిక్స్ అయిపోయి ఒక అభిప్రాయంతో ఉంటాడు, నేను పలానా వాళ్ళకి ఓటేస్తాను అని. కానీ ఈ మేధావి వర్గాలతోనే కొంచెం ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే గతంలో అనుభవశాలి, ఈ రాష్ట్రం విడిపోయేటప్పుడు అనుభవశాలికి ఉండాలి అని చెప్పేసి చంద్రబాబు నాయుడిని మళ్ళీ తీసుకొచ్చేసి ఈ రాష్ట్రం నెత్తిన రుద్దారు. అలా రుద్దడం వల్ల మన రాష్ట్రంలో ఏ పనులు ముందుకు సాగలేదు. మళ్ళీ అదే Chandrababu Naidu అప్పుడు ఏం చేసావో చెప్పబయ్యాస్ అంటే, అప్పుడు నేను చేసిన దాని గురించి చెప్పకుండా నేను హామీ ఇస్తా, నేను భవిష్యత్తుకు భరోసా ఇస్తా, నేను 2024 నుంచి 2029 వరకు త్రిశంకు స్వర్గం చూపిస్తా అని చెప్తున్నాడు. అయితే ఇప్పుడు కూడా మళ్ళీ ఈ మేధావి వర్గాలు ఏమంటాయంటే ఖచ్చితంగా Chandrababu Naidu వచ్చేస్తాడు అని చెప్పేసి కొంతమంది అంటారు, కొంతమంది ప్రచారాలు చేస్తూ ఉంటారు. ఈ మేధావి వర్గాలు ఎక్కువగా చూసేది ఈనాడు, ఆంధ్రజ్యోతి, TV5 ఇలాంటి ఛానల్సే. మరి మాలాంటి వాళ్ళం కొంచెం జగనన్న మైకంలో కానీ ysrcp మైకంలో కానీ ఉన్నామనే అనుకుందాం. మరి మా ఆలోచనలకి మీ ఆలోచనలకి ఏంటి తేడా, ఎలక్షన్ ఎలా ఉండబోతుంది అనేది మీకు నేను 9 ప్రశ్నలు అడుగుతా. ఆ 9 ప్రశ్నల్లో మీరు ఎన్నింటికి సమాధానం చెప్పగలరో చూద్దాం, ఓకేనా? అయితే నా మొదటి ప్రశ్న, జగన్మోహన్ రెడ్డి 175కి 175 స్థానాలు గెలవాలని అనుకుంటున్నాడు, అవునా కాదా? జగన్మోహన్ రెడ్డి టార్గెట్ ఏంటి? 175కి 175 స్థానాలు గెలవాలి. నిజంగా నాయకుడి లక్షణం అది. ఎవరైనా సరే 100% మార్కులు తెచ్చుకోవాలని, మన కొడుకైనా సరే 100% మార్కులు తెచ్చుకోవాలని మనం కోరుకోమా? జిల్లా ఫస్ట్, స్టేట్ ఫస్ట్ మన కొడుకు రావాలని అనుకోమా? 100కి 100% మన కొడుకే రావాలని అనుకోమా? అలాగే జగన్ లాంటి వ్యక్తి ఉంటే కనుక మన కొడుకులా ఆదరిస్తామా? ఆదరించట్లా, మళ్ళీ వ్యతిరేకిస్తున్నాం. ఎవరిని? Chandrababu Naidu. ఇప్పుడు ఆయన టార్గెట్ ఏంటి? 175కి 175 టార్గెటా?
కాదు కదా. జగన్మోహన్ రెడ్డి టార్గెట్ 175 అయితే మరి ఇప్పుడు 4-2-1 అనే ఫార్ములా వస్తుంది. ఏంటి? తెలుగుదేశంకి 4 అయితే, జనసేనకు 2 అయితే, బీజేపీకి 1. ఇది ఫార్ములా 4-2-1. అంటే 100 సీట్లు తెలుగుదేశానికి, 50 సీట్లు జనసేనకి, 25 సీట్లు బీజేపీకి. ఇది లెక్క అంట. ఈ లెక్క ప్రకారం చూసుకుంటే 175కు 175 కొట్టాలని జగన్మోహన్ రెడ్డి టార్గెట్ పెట్టుకుంటే Chandrababu Naidu ఏం చేస్తున్నాడు? ఇన్ని సంవత్సరాల అనుభవం ఉండి ఎలక్షన్ జరిగాక వేరే పార్టీకి అభ్యర్థులను కోల్పోవడం వేరు, ఎలక్షన్ జరిగాక ఓడిపోయి లేదంటే అవతల పార్టీ వాళ్ళు గెలిచి మనకి రాకుండా పోవడం వేరు. కానీ ఈయన ముందుగానే ఎలక్షన్కి ముందే 75 సీట్లని వద్దు అనేసి అనుకుంటున్నాడు. అవతల వారికి దారాదత్తంగా దానం చేసేస్తున్నాడు. అవి గెలిచినా గెలవకపోయినా ఈయనవైతే కాదు. అవునా కాదా? అవునా కాదా? ఫస్ట్ ప్రశ్న అదే. రెండవ ప్రశ్న, చంద్రబాబు నాయుడికి 175కు 175 కాకుండా కేవలం మ్యాజిక్ ఫిగర్ని ఎలా సంపాదించుకోవాలి అన్నదే ఆయన టార్గెట్. అవునా కాదా? నిజానికి 175 నియోజకవర్గాలు ఉన్న ఏ రాష్ట్రంలో అయినా 23 స్థానాలకు పార్టీ దిగజారిపోతే, పార్టీని దిగజార్చితే ఆ వ్యక్తి నైతిక బాధ్యత వహిస్తూ రాజీనామా చేస్తాడా చేయడా? చెయ్యాలా లేదా? రాజీనామా అనేది నైతిక బాధ్యత వహించి ఖచ్చితంగా చెయ్యాలి కదా. కానీ తెలుగుదేశంలో ఆ పరిస్థితి లేదు. ఎంత దిగజార్చినా, పార్టీ భూస్థాపితం అయిపోయినా నువ్వే దిక్కు అంటారు వాళ్ళు. ఎందుకు? ఆల్టర్నేటివ్ లేక. ఆల్టర్నేటివ్ రానివ్వకుండా చూసుకున్నాడు Chandrababu Naidu. ఇక్కడ రాజ్యసభలో కనీసంలో కనీసం ఒక్క సీటు కూడా లేకుండా అయిపోయాడు. జీరో. 41 సంవత్సరాల చరిత్ర, 41 ఇయర్స్ ఇండస్ట్రీ, ఇందులో రాజ్యసభలో జీరో అయిపోయాడు. మరి అలాంటి వాడు పార్టీ అధ్యక్షుడిగా కొనసాగడానికి అర్హుడేనా? రేపటి రోజున లోక్సభలో కూడా జీరో అవుతున్నాడు. ఎందుకంటే గెలిచినన్ని సీట్లు ysrcp గెలవగా ఏదైనా అరాకొర మిగిలిపోతే అవి బీజేపీ గెలుచుకుంటుంది, అంతే తప్ప తెలుగుదేశంకి ఒక్క సీటు కూడా ఉండకూడదు అనేది అటు కేంద్రం ఇటు రాష్ట్ర ysrcp రెండింటి కలిసి ప్లాన్ అది. కానీ ఈ 40 ఏళ్ళ అనుభవశాలికి అది అర్థం కావట్లా.
మీకు ఇది కరెక్ట్ అనిపిస్తుందా లేదా అది కూడా చెప్పండి. Chandrababu Naidu కి 100 సీట్లలో పోటీ చేస్తున్నాడు. ఎందుకంటే బీజేపీకి 25, జనసేనకి 50 స్థానాలు ఇచ్చేగా 100 సీట్లలో మాత్రమే పోటీ చేశాడు అనుకుందాం. అలా పోటీ చేస్తే అందులో 88 సీట్లు తెలుగుదేశంకి వస్తాయని మీరు నమ్ముతున్నారా? 88 సీట్లు ఏదైతే మ్యాజిక్ ఫిగర్ ఉందో, ఏదైతే పార్టీ అధికారంలోకి రావడానికి కావాల్సిన 88 సీట్లు అనేవి కావాలో ఆ 88 సీట్లు Chandrababu Naidu కి ఈ 100లో వస్తాయని నమ్ముతున్నారా? మీరు నమ్ముతున్నామని చెప్పినా Chandrababu Naidu గారికి అదే నమ్మకం ఉంటే గనక ఏం చేస్తాడు? ఆల్రెడీ 100 సీట్లలోనే 88 వచ్చేస్తుండేటప్పుడు మిగతా 75 సీట్లలో ఎవరో ఒకరిని లాటరీ లాగా ఇలా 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 విసిరేసినా కూడా అందులో కొంతమంది గెలుస్తారు కదా, అదొక 12 మంది గెలిచినా సరిపోద్ది కదా, 75 మందిలో 12 మంది గెలిచినా సరిపోద్ది కదా, మొత్తానికి 100 మంది అయిపోతున్నారు కదా అనుకుంటాడు. కానీ ఆ నమ్మకం ఆయనకు లేదు కాబట్టే, ఆయనకు ఆ నమ్మకం లేదు కాబట్టే ఆయన ఏం చేస్తున్నాడు? బీజేపీతో జనసేనతో పొత్తు పెట్టుకుంటున్నాడు. అవునా కాదా? ఒకవేళ ఈయన పోటీ చేసే స్థానాల్లో 100 స్థానాల్లో 60 గెలిచాడు అనుకుందాం, ఇంకెన్ని కావాలి? 28 కావాలి. ఆ 28 కావాలనుకునేటప్పుడు ఇంతకుముందు ఎన్టీఆర్ని పదవీచ్యుతుడిని చేసేటప్పుడు మొత్తం ఎమ్మెల్యేలని కొనేశాడు అప్పట్లో, అది మీలో చాలామందికి తెలుసు. తర్వాత ysrcp 67 మందిని గెలుచుకుంటే అందులో 23 మందిని కొనేశాడు. మరి ఇప్పుడు 60 మంది తెలుగుదేశం వాళ్ళు గెలిస్తే గనక 100 సీట్లలో మిగతా 28 మందిని కొనేయలేడా? కొంటాడా? కొండా? అప్పుడు అలా కొనేసేటప్పుడు జనసేనతో కానీ బీజేపీతో కానీ ఆయనకు అవసరమేముంటుంది? ఒకవేళ Chandrababu Naidu, pawan kalyan, బీజేపీ ఈ మూడు కలిపి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి అనుకుందాం. అలా ఏర్పాటు చేసేటప్పుడు ఇంతకుముందు గతంలో 2014 నుంచి 19 వరకు పరిపాలించేటప్పుడు Chandrababu Naidu కి pawan kalyan ఒక మాట అన్నాడు, మీకు గుర్తుండే ఉంటుంది. pawan kalyan జనసేన పెట్టి 4 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా పెద్ద సభ ఏర్పాటు చేసి ఆ సభలో అన్నాడు, ఏమనేసి అంటే, Chandrababu Naidu గారు మీరు రాజధాని కోసం 3000 ఎకరాలు చాలన్నారు, కానీ 33,000 ఎకరాలు ఎందుకు లాక్కున్నారు జనాల నుంచి? అంత అవసరం మీకు ఏమొచ్చింది? అంతలా ఎందుకు దోచుకున్నారు మీరు అని అడిగాడు. అంటే 3000 ఎకరాలు చాలు అనే వ్యక్తి 10,000 ఎకరాలు తీసుకునేటప్పుడు అప్పుడే ప్రశ్నించాలి. కానీ ప్రశ్నించాడా pawan kalyan? ప్రశ్నించలా. 15,000 ఎకరాలు తీసుకునేటప్పుడైనా ప్రశ్నించాలి, ప్రశ్నించాడా? ప్రశ్నించలా. 20,000, 25,000, 33,000 ఎకరాలు తీసుకునేంత వరకు కూడా మౌనంగా ఉండి ఆ 33,000 ఎకరాలు తీసుకున్నాక అప్పుడు మాత్రం ప్రశ్నించాడు. ఎందుకో చెప్పండి.
అప్పటి వరకు ఇన్నోటి ఎకరాలు తీసుకుంటున్నాడు కదా, నాకు ఏమైనా ఇవ్వకపోతాడా, మా వాళ్ళకి ఏమైనా ఇవ్వకపోతాడా, నా పార్టీ కోసం ఏమైనా చెయ్యకపోతాడా అని ఎదురు చూసి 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 చివరికి అప్పుడు ప్రశ్నించాడు. 4 years అయిపోయిన తర్వాత చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్టు. అదే ఇప్పుడు సంకీర్ణ ప్రభుత్వం వచ్చిందనుకున్నాం, 60 మంది Chandrababu Naidu కు ఉన్నారు, మిగతా వాళ్ళు 8 మంది, 60, ఇక్కడ 28 మంది ఈయన దగ్గర ఎక్కడ ఉంటారు, pawan kalyan దగ్గర ఎక్కడ ఉంటారు. కానీ ఒక 8 మంది అనుకుందాం, ఒక 80 మంది ఆయన అనుకుందాం, Chandrababu Naidu కి 80 మంది, ఈయనకు ఒక 8 మంది అనుకుందాం, లేదంటే 10 మంది అనుకుందాం. ఇదంతా ఊహాగానాలే అనుకుందాం. అలా అనుకునేటప్పుడు Chandrababu Naidu గారు ఏమైనా సరే దోచుకోవడం ఇలాంటివి చేస్తే మరి నాకేంటి, ఇస్తావా, నీ ప్రభుత్వాన్ని కూల్చేయమంటావా? ఇంతకు ముందులాగా అవుతుందా? వెయిట్ చేస్తాడా? చేయడు. అంటే ఇక్కడ ప్రతి దానికి కూడా అక్కడ ఉండేది ఎవరు? అందరూ తెలుగుదేశం మంత్రులు, తెలుగుదేశంకి సంబంధించిన వాళ్ళే ఉంటారు. అక్కడ ఈయన ఏం చేస్తాడు? మొత్తం ప్రతి దానికి కూడా పెంట పెంట, ప్రతిపక్షాలు అడ్డుపడాల్సిన చోట వీళ్ళలో వీళ్ళే కుమ్ములాడుకుంటారు. ఎందుకంటే సంకీర్ణ ప్రభుత్వాలు ఎప్పుడూ కూడా స్థిరమైన పాలన అందిస్తాయా? ఇదే మరో ప్రశ్న. స్థిరమైన పాలన అందిస్తాయని మీరు నమ్ముతారా? లేదు కదా. స్థిరమైన పాలన అందించే ప్రసక్తి ఉండదు, స్థిరమైన పాలన ఉండదు. ఇక్కడ ఇంకో ప్రశ్న కూడా ఉంది. ఆ ప్రశ్న ఏంటంటే, ఒకవేళ Chandrababu Naidu నిజంగా ఇలాగే గెలిచేసి కొంతమందిని అప్పుడు గెలిచిన వాళ్ళని కొనుక్కొని తన చెప్పు చేతుల్లో ఉంచుకొని తన కొడుకు లోకేష్ని కనుక ఈ రాష్ట్రానికి సీఎం చేసేసి, నా ఆరోగ్యం సహకరించట్లేదు, నేను బాగోలేదు, నా పరిస్థితి బాగోలేదు, నా కొడుకునే సీఎం సీట్లో కూర్చోబెడతాను అంటే ఈ జనసేన కానీ ప్రజలైన మీరు కానీ, మీరు ఓటేసిన మీరు కానీ ఏమైనా చేయగలరా? ఏమైనా చేయగలరా? 5 సంవత్సరాల పాటు భరించడం తప్ప మీరు అతన్ని పదవిలోంచి తొలగించగలరా? లోకేష్ని పదవిలోంచి తొలగించడానికి మీరు చేసే పని ఏముంది? ఇంతకుముందు ఎన్టీఆర్ ఏమీ చేయలేకపోయాడు. తర్వాత ఇదే pawan kalyan 2014 నుంచి 19 వరకు ఆయన ఎన్ని ఆగడాలు చేసినా సరే ఏమీ చేయలేక ఊరుకున్నాడు. 23 మందిని పక్కా వాళ్ళని తీసుకొచ్చేసి వాళ్ళకి, వాళ్ళ పార్టీ వేరు, అధికార పార్టీ కాదు, అయినప్పటికీ కూడా వాళ్ళని మంత్రులను చేసేస్తేనే మీరెవ్వరూ ప్రశ్నించలేకపోయారు, ఏమీ చేయలేకపోయారు. అలాంటిది తన సొంత కొడుకుని సీఎం సీట్లో కూర్చోబెడితే, ఆయన చేతికి రాష్ట్ర పగ్గాలు అప్పచెప్తే, ఎర్ర బుక్కు, మన ఎర్ర బుక్కు ఆయన ఉన్నాడు కదా లోకేశం, ఆయన తీసుకొచ్చేసి సీఎం సీట్లో కూర్చోబెడితే మీరేం చేయగలుగుతారు? ఇదంతా ఒక ఎత్తు అయితే ఇంకొకటి, 50 స్థానాలు జనసేన కంట. అసలు 50 స్థానాలు జనసేన పోటీ చేయడానికి జనసేనకు అభ్యర్థులు ఎక్కడున్నారు? పోటీ చేయడం మాట పక్కన ఉంచండి, 50 స్థానాల్లో పోటీ చేయడానికి వారికంటూ ఒక అభ్యర్థులు ఉన్నారా?
ఇప్పుడు ఉదాహరణ చెప్తా, జనసేన అభ్యర్థులు ఎలా ఉంటారని అంటే, మన విజయనగరం జిల్లా తీసుకుంటే గజపతి నగరం నియోజకవర్గం పడాల అరుణ గారు, ఆవిడ పేరు కొంతమందికి బాగా తెలుసు సీనియర్లకి. నాకు తెలిసి పైన కండువా మాత్రమే జనసేన, మిగతా అంతా Chandrababu Naidu పచ్చ పార్టీ తెలుగుదేశం. ఏదైనా ఉండొచ్చు, ఈ మధ్య ఏమైనా చంద్రబాబు నాయుడుతో విభేదాలను ఇంకోటను ఇంకోటను ఉండొచ్చు, కానీ ఆమె నరనరాల్లోనూ కూడా తెలుగుదేశం ఉంటుంది. ఆమెకి పచ్చ కండువా వేసేసి ఆవిడే జనసేన అభ్యర్థి అని చెప్పేసి పోటీ చేస్తే గెలిచిన తర్వాత ఆమె చంద్రబాబు నాయుడుకి సపోర్ట్ చేయకుండా ఉంటుందా? మొన్నటికి మొన్న వంశీకృష్ణ యాదవ్ ఎవరో ఆయన అనుకుంటా, ఎమ్మెల్సీ వైఎస్ఆర్సీపీలో ఎమ్మెల్సీ కూడా చేశారు. కానీ ఆయన వెళ్ళిపోయి ఆయన జనసేనలో చేరిపోయి ఇప్పుడు జనసేన అభ్యర్థి. గెలిచిన వెంటనే మళ్ళీ పార్టీ మారడానికి గ్యారంటీ ఏమైనా ఉంటుందా? అంతెందుకు, ముద్రగడ పద్మనాభం ఇన్ని సంవత్సరాలు కూడా తెలుగుదేశంకి పూర్తి వ్యతిరేకం అన్నారు. మొన్నటికి మొన్న జనసేనలో చేరిపోతున్నారు అని పూర్తి టాక్ వచ్చింది. ఆయనకి చేరిపోతే ఆయనకి సీట్ ఇచ్చేస్తాడు, ఆయన్ని గెలిపించేస్తాడు, ఉంటాడని గ్యారంటీ ఉందా? అంతలా పెళ్ళాన్ని, కూతుర్ని, కోడల్ని వీళ్ళందరినీ అమ్మనాభూతులు తిట్టారని చెప్పేసిన వాడు ఎంత నీతిమాలిన పనిగా అందులో జాయిన్ అయిపోతే రేపొద్దున ఆ పార్టీలో చేరడని Chandrababu Naidu కొనిస్తే అమ్ముడు పోడని గ్యారంటీ ఉంటుందా? ఇలాంటి వాళ్ళందరూ జనసేన అభ్యర్థులు. ఇలాంటి వాళ్ళందరూ అంటే ఎవరైతే కండువా వేసేస్తే వాళ్ళందరూ జనసేన అభ్యర్థులే. వీళ్ళందరూ Chandrababu Naidu చెప్పినట్టుగా వినకుండా ఉంటారా? Chandrababu Naidu కొనిస్తే అమ్ముడు పోకుండా ఉంటారా? మా బొబ్బిలి రాజు 10 మందికి నీతి చెప్పాల్సిన రాజు, ఆయనే నీతి తప్పి అమ్ముడు పోయాడు. ఇప్పుడు తన మొహం చెల్లక వేరే వాళ్ళని, తన తమ్ముడిని తీసుకొచ్చేసి పోటీ చేయిస్తున్నాడు. ఇలాగ ఉంటుంది జనసేన తాలూకు పరిస్థితి. ఇంకెవరైనా సరే 50 మంది అభ్యర్థులు వాళ్ళకి కావాలి ఇప్పుడు. మరి తర్వాత ప్రశ్నలోకి వెళ్తే 100 స్థానాల్లో Chandrababu Naidu తెలుగుదేశం పోటీ చేస్తున్న 100 స్థానాల్లో ఈ జనసేన వాళ్ళందరూ కూడా మా అన్న చెప్పాడు, మా pawan kalyan అన్న చెప్పాడు అని చెప్పేసి వీళ్ళు గుడ్డిగా నమ్మేసి మొత్తం పొలోమని వాళ్ళకు ఓట్లేశారు అనుకుందాం. తెలుగుదేశం వాళ్ళు అలా వీరికి ఓట్లేసే ఛాన్స్ ఉందా? 50 స్థానాల్లో పోటీ చేస్తే కనుక వాళ్ళకు ఓట్లేస్తారా? ఖచ్చితంగా వేయరు. ఎందుకంటే Chandrababu Naidu తనకి శత్రువులు పక్కలో బల్లెంలా శత్రువులు ఉంటారసంటే, తనని బ్లాక్మెయిల్ చేసే వాళ్ళు ఉంటారసంటే తను మొదట్లోనే తుంచి వేస్తాడు. అవునా కాదా? ఖచ్చితంగా 100 స్థానాల్లో వారికి, తెలుగుదేశం వారికి జనసేన వాళ్ళందరూ ఓట్లేస్తారు 100 స్థానాల్లో. కానీ ఈ 50 స్థానాల్లో తెలుగుదేశం వాళ్ళందరూ కూడా ఏదైతే 41 సంవత్సరాలుగా బాగా అలవాటు పడి సైకిల్ గుర్తు సైకిల్ గుర్తు అని చెప్పేసి అలవాటు పడి వాళ్ళు ఇప్పుడు గ్లాస్ గుర్తుకో ఇంకో దానికో వేటేయమంటే వేస్తారా? వేసి చంద్రబాబు నాయుడికి పక్కలో బల్లాన్ని వీళ్ళు తయారు చేస్తారా? బ్లాక్మెయిల్ చేసే వాళ్ళని ప్రోత్సహిస్తారా?
ఇది ఇంకో ప్రశ్న. ఇది ఇంకో ప్రశ్న, చాలా ఇంట్రెస్టింగ్ ప్రశ్న. 2.5 సంవత్సరాలు ఒకరు సీఎం అంట, 2.5 సంవత్సరాలు ఇంకొకరు సీఎం అంట. మరి పిల్లి మేడలో ఎవరు గంట కట్టాలి? ఇదే ఏంటంటే మొదటి 2.5 సంవత్సరాలు ఎవరు పరిపాలించాలి? ఇంకెవరు? మన Chandrababu Naidu. అలా కాదు అని చెప్తే తెలుగుదేశం వాళ్ళందరూ రచ్చ. పోనీ ఈ రెండు ఆలోచిద్దాం. ముందు Chandrababu Naidu 2.5 సంవత్సరాలు పరిపాలిస్తున్నాడు అనుకుందాం. 2.5 సంవత్సరాలు Chandrababu Naidu పరిపాలిస్తూ ఉంటే మిగతా 2.5 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ పవన్ కళ్యాణ్కి హ్యాండ్ ఓవర్ చేస్తాడా? చరిత్ర తెలిసిన వాళ్ళు, ఇప్పుడు కొత్తగా వచ్చిన ఈ పిల్లలకైతే తెలియదు, జనసేన పిల్లలకైతే తెలియదు. చరిత్ర చూసుకునే వాళ్ళకి ఒక మంత్రి పదవి కావచ్చు, ఆఖరికి ఒక చైర్మన్ కావచ్చు, ఒక వార్డు మెంబర్ కావచ్చు, ఇలాంటి పదవులే 5 సంవత్సరాలు అనుకుంటే 2.5 2.5 షేర్ చేసుకుంటే ఈ 2.5 పదవీ కాలం అయిపోయిన తర్వాత నేను దిగను, నేను ఇందులోనే ఉంటాను మొరాయించుకున్న వాళ్ళని ఎంతమందిని చూసాం? అందులోనూ Chandrababu Naidu తాను గెలవనప్పుడే తను సీటు ఎలా లాక్కోవాలా అని చూస్తాడు. గెలిచిన తర్వాత ఆ సీట్లో కూర్చున్న తర్వాత ఆయన్ని దింపడం వీళ్ళందరూ సాధ్యమవుతుందా? వీళ్ళెవరిని దింపగలుగుతారా? ఆయన ఇస్తాడా? సరే, ఇప్పుడు రెండో ప్రశ్నలోకి వెళ్దాం. అంటే నెక్స్ట్ దీనిలోకి వెళ్దాం, ఆల్టర్నేటివ్లోకి వెళ్దాం. ఆల్టర్నేటివ్ ఆలోచిద్దాం. pawan kalyan 2.5 సంవత్సరాలు ముందుగా పరిపాలన చేస్తే నాకు తెలియకూడదును, పవన్ కళ్యాణ్కి పరిపాలన అనుభవం ఉందా? పరిపాలన చేయగలడని మీరు నమ్ముతున్నారా? pawan kalyan పరిపాలించేస్తాడు, ఉద్ధరించేస్తాడని మీరు భావిస్తారా? కనీసంలో కనీసం ఇంటర్ పాస్ అవ్వడం కూడా రాని వ్యక్తి, కనీసంలో కనీసం ఒక వార్డు మెంబర్ని తయారు చేయలేని, కొత్తగా ఒక నియోజకవర్గానికి మంచి నాయకుడిని తయారు చేసి ఇవ్వలేని వ్యక్తి, తన చుట్టూ 10 మంది 12 మంది పెద్ద పెద్ద మేధావులు వస్తే వాళ్ళని కలుపుకొని పోలేని వ్యక్తి, అసలు రాష్ట్రంలో ఏ కులం వాళ్ళు ఎవరున్నారో కూడా అర్థం కాని వ్యక్తి, ఎన్ని ఊర్లలోనైతే అన్ని ఊర్లో నేను పుట్టాను, ఇక్కడ పుట్టాను, అక్కడ పుట్టాను అంటాడు, ఎన్ని రకాల కావాలంటే అన్ని రకాల అబద్ధాలు చెప్తాడు. అలాంటి వ్యక్తి రాష్ట్రాన్ని పరిపాలించేస్తాడా? 2.5 సంవత్సరాలు ఆయనకి ఇచ్చేశారు అనుకుందాం, అప్పచెప్పేశారు అనుకుందాం. 2.5 సంవత్సరాల్లో కనీసం ఆయనకి ఏ విభాగం ఎక్కడుందో తెలుసుకోవడానికే 2.5 సంవత్సరాలు కూడా కంప్లీట్ అయిపోతాయా అవ్వవా? పూర్తి అయిపోతాయా లేదా? ఖచ్చితంగా 2.5 సంవత్సరాలు అనేది ఆయనకు ఒక అవగాహన రావడానికే సరిపోతుంది పూర్తిగా. మరి అప్పుడు 2.5 సంవత్సరాలు దుర్వినియోగం అయినట్టు కాదా? తర్వాత వెంటనే Chandrababu Naidu వచ్చేసి ఆయన ఒక 2.5 సంవత్సరాలు నాకు టైం సరిపోలేదు, నాకు టైం సరిపోలేదు, 5 ఏళ్ళ సమయం ఇస్తేనే సరిపోలేదు ఆయనకి, 14 సంవత్సరాలు ఇస్తేనే ఆయనకి సరిపోలేదు, 2.5 సంవత్సరాలు ఇంకేం సరిపోద్ది అంటాడు?
Pawan కళ్యాణ్కి 2.5 చాలదు, ఆయనకి 2.5 చాలదు. మీరు రాష్ట్రాన్ని ఏం చేయాలనుకుంటున్నారు? వాళ్ళకు ఓటేసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇదే ప్రశ్న, ఏం చేయాలనుకుంటున్నారు రాష్ట్రాన్ని? Pawan kalyan కి కనుక సీఎం సీట్ ఇస్తే వెంటనే ప్రతి సమస్యకి, ఏ సమస్యకైనా మనోహర్ వైపు చూస్తాడు. మనోహర్ ఏం చెప్పాలి, మనోహర్ ఏం చేద్దాం, నాదెండ్ల మనోహర్ దిక్కు, ఆయన ఒక్కడే. ఇలా ప్రతిదీ కూడా సమస్యలే వస్తాయి. అంటే మీరు సంకీర్ణ ప్రభుత్వం చూసే ఉంటారు. గాజు కుప్పెలోన పీతల్లాగా ఉంటాయి, కప్పల్లా ఉంటాయి. ఒక కప్ప పైకి ఎగబోతుంటే ఇంకో కప్ప దాని కాలు బాగుట్టుకుని లాగుతుంది. ఒక పీత పైకి లాగేస్తుంటే ఇంకో పీత పట్టుకుని లాగుతుంటుంది. ఇలాగే ఉంటుంది సంకీర్ణ ప్రభుత్వం అయితే. మన రాష్ట్రాన్ని అలాంటి వారి చేతుల్లో పెడతామా? లేదు. జగన్మోహన్ రెడ్డి ఇంత కరెక్ట్గా పరిపాలించాడు కదా, ఇంత చక్కగా చేశాడు కదా, ఒకసారి ఆయన ఏం చేయలేదో ఒకసారి ఆలోచించండి. రాష్ట్రంలో మద్యపాన నిషేధం చేయకపోతే, జగన్మోహన్ రెడ్డి చేయకపోతే వెంటనే నిలదీసి జగన్మోహన్ రెడ్డి నువ్వెందుకు చేయమని చెప్పేసి అడగాల్సిన వాళ్ళు, మేము అంతకంటే తక్కువ ధరకు మద్యం ఇస్తాం, ఈ రాష్ట్రాన్ని ఉద్ధరిస్తాం. ప్రత్యేక హోదా జగన్మోహన్ రెడ్డి తాకట్టు పెట్టేశాడు అనుకుందాం, Chandrababu Naidu తాకట్టు పెట్టాడు, జగన్మోహన్ రెడ్డి కూడా నీరు గార్చేశాడు అనుకుందాం. అప్పుడు మళ్ళీ ఈ pawan kalyan పోరాడాలి కదా, పోరాటం చేశాడా? అదే బీజేపీతో అంటకాగాడు. మరి ఇలాంటి వ్యక్తుల్ని ఎలా నమ్ముతారు? గత 14 సంవత్సరాల్లో నేను పలానాది చేశాను పలానా చేశానని చెప్పలేని వ్యక్తి నేను అది చేసేస్తాను ఇది చేసేస్తానంటే మళ్ళీ మీరు ఎలా నమ్ముతారు? ఈ ప్రశ్నలన్నిటికీ కూడా మీకు సమాధానం తెలిస్తే వెంటనే కిందన కామెంట్లో తెలియజేయండి. మీ కామెంట్లన్నిటికీ కూడా నేను రిప్లై ఇస్తా, ఖచ్చితంగా రిప్లై ఇస్తా. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక తప్పనిసరిగా లైక్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి ఈ వీడియో చేరవేయండి. అలాగే మన ఛానల్ని ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. నేను మీ Nagesh Gangula.